హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. కాకరకాయ కూర అంటే ఇష్టపడని వారికి ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి. ఇలా కర్రీ అనేది చేసి పెట్టారంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ కర్రీ చేయడానికి నేను కాకరకాయ ముక్కలు ఏ క్వాంటిటీతో తీసుకున్నానో అదే క్వాంటిటీతో ఉల్లిపాయలు, టమాటాలు కూడా అలాగే తీసుకున్నానండి. ఒక కప్పు మెజర్మెంట్ అనేది పెట్టుకొని సేమ్ మూడు ఒకేలాగా ఉండేటట్టయితే తీసుకున్నాను. ఈ కర్రీ చేయడానికి స్టవ్ పై కళాయి పెట్టుకొని వంద గ్రాముల దాకా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసుకున్నాను. ఈ కర్రీలోకి పోపు కింద మనం జీలకర్ర కానీ ఆవాలు కానీ ఏమి వాడమండి. డైరెక్టు ఆయిల్లోకి కాకరకాయ ముక్కలు అనేది వేసేసుకొని ఇవి తొందరగా ఫ్రై అవ్వడానికి ఒక స్పూను సాల్ట్ కూడా వేసి ఫ్రై చేస్తాను. కాకరకాయ ముక్కల్లో సాల్ట్ వేసి ముందు ఫ్రై చేసామంటే చేదు అనేది మనకి అంత అనిపించదండి. ఈ ఫ్రై అవుతున్నప్పుడే దీనిలో చేదంతా పోతుంది. కాకరకాయ కర్రీ ఎప్పుడు చేసినా కాకరకాయ ముక్కల్లో సాల్ట్ అనేది వేసి ఫ్రై చేయండి, చేదు అనేది తెలియకుండా ఉంటుంది. సాల్ట్ వేసి మధ్య మధ్యలో కాకరకాయ ముక్కలు అనేది ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, ఇవనేది ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఫ్రై అయిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే ఇప్పుడు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అనేది మనం పోపులో వేసామంటే కాకరకాయ ముక్కలు మంచిగా ఫ్రై అవ్వవండి. అందుకే ముందు కాకరకాయ ముక్కలు ఫ్రై చేసి అవి సగం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకుంటానండి.
ఇవి సమానంగా తీసుకున్నాం కాబట్టి ఈ కాకరకాయ కూర అనేది చేదనేదే ఉండదండి. ఇలా చేస్తే ఉల్లిపాయలు టమాటాలు మంచిగా మగ్గే వరకు వీటినైతే ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్లో స్పూను సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేయటం వల్ల టమాటాలు ఉల్లిపాయలు కూడా తొందరగా మగ్గుతాయండి. సాల్ట్ అనేది వేసి ఒకసారి కలిపేసుకొని వీటిని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకుంటాను. మూత పెట్టి ఇవి ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకున్నానండి. ఆయిల్ అనేది మనకి ఇలా పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని దీనిలో రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకొని ఈ కర్రీలో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. దీనిలో మెయిన్ వచ్చి వెల్లుల్లిపాయ అనేది వేస్తామండి. ఈ కర్రీకి మెయిన్ వెల్లుల్లిపాయ ఫ్లేవర్తోని కర్రీ అనేది చాలా బాగుంటుంది. కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకున్నాను. ఇది మగ్గిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన ఒక పిడికెడు ఎల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి నేను. మనం తీసుకునే కర్రీని బట్టి అయితే ఈ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఈ వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ టేస్ట్ అంతా వెల్లుల్లిపాయలతోనే ఉంటుంది. వెల్లుల్లిపాయలు వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే కాకరకాయ కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పనా వద్దా?
Please support me friends.
Okay.